Please do subscribe to Prajabheri News Channel.
ఖబర్దార్, ఖబర్దార్, పోలీస్ జులుం నశించాలి, పోలీస్ జులుం నశించాలి. అడ్వకేట్పై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి. అడ్వకేట్లపై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే
వెంటనే. పోలీసులు, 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 పోలీసులు. We want justice. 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 Awaaz దో!
న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! We want justice. We want justice. We want justice. We demand. We demand.
Advocate Protection Act.
We demand.
Advocate Protection Act.
We demand.
Advocate Protection Act.
న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలి. న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే, న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే, న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులు వెంటనే. ఆవాజ్ దో! ఆవాజ్ దో! We demand. We demand. We demand. న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే. We demand. We demand. We demand. We want. We want. We want. Awaaz దో! ఆవాజ్ దో! న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే, న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే.
సీఎం రాజీనామా చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే న్యాయవాదులపై పోలీసుల దాడి నిరసనగా నేడు విధులను బహిష్కరించడం. Federation of Telangana Bar Association ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తమ విధులను బహిష్కరించి జిల్లా కోర్టు ఎదుట నిరసన తెలిపి, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జనగామ, సిద్దిపేట, హైదరాబాదు లాంటి ప్రాంతాల్లో న్యాయవాదులపై దాడులు చేయడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే న్యాయవాదులకు రక్షణ కల్పించాలా, న్యాయవాదులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని కూడా తక్షణమే తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే న్యాయవాదులను ఇవాళ విధి నిర్వహణలో బాధ్యులుగా ఇవాళ పనిచేస్తున్న న్యాయవాదులను ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు నమోదు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటివరకు హైదరాబాద్ బోరబండ ఎస్ఐ దాడి చేసి 2 రోజులు గడిచినప్పటికీ ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, న్యాయవాదులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజాస్వామ్యంలో న్యాయవాదులకు రక్షణ కరువైంది. ఇప్పటి వరకు మానవ హక్కుల సంఘాలకు ఇవాళ కూడా ఇవాళ స్పందన లేదు. ఇవాళ రాష్ట్రంలో మానవ హక్కులు ఉన్నాయా లేవా అనేది ఇవాళ ప్రభుత్వం చెప్పాలా. మరి ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. గత వారం రోజుల, నెల రోజులుగా అనేక దాడులు జరుగుతున్న ప్రభుత్వం చర్యలు లేదు. ఇప్పటికే విధి నిర్వహణ ఉన్న న్యాయవాదుల పట్ల ఇలాంటి చర్యలు పాల్పడడం తీవ్రంగా వ్యతిరేకిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆందోళన ఉధృతం చేస్తాం. ఈ సందర్భంగా తక్షణమే న్యాయవాద రక్షణ చట్టాన్ని ఇవాళ రాష్ట్రంలో తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే డిమాండ్ చేస్తాం. అందుకు బాధ్యుల అధికారులను తక్షణమే సస్పెండ్ చేసి వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, వారిని తక్షణమే అరెస్ట్ చేసి కేసులు నడిపించి ఈ సంఘటనలపై రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో న్యాయవాద యొక్క న్యాయ విచారణ జరిపించని చెప్పి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో తన ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.